కార్యకర్తగా నేను ఒక సామాజిక వర్గం 84 ఎన్ఎస్ఏ విద్యార్థి దశ నుంచి ఈ రోజు వరకు ఈ స్థాయిలో ఒక రాష్ట్ర కేబినెట్ మంత్రిగా మా ఇంటి దైవం, మా కుల దైవం, మా తాత, మా నాయనమ్మ, మా తండ్రి గారు, మా అమ్మగారు, మేము, నా కొడుకు, ఆ స్వామివారు అమ్మవారి దయ, ఆ పాదాల కాడ స్వామివారు శరణు వేడినాకనే ఎక్కడికైనా ప్రారంభం చేసినటువంటి మా జీవితం మొదలైనటువంటి మా జీవితం. మా పెద్దపల్లి స్వస్థలం సింగరేణి కాలేజీలో మా తండ్రి గారు ఉద్యోగరీత్యా ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ rahul gandhi గారు మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు దేశంలో కులగణన అన్ని వర్గాలకు ఫలాలు సామాజిక న్యాయం జరగాలని, పేదవాళ్లకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండాలని, వర్షాన్ని ఎండను లెక్క చేయకుండా ప్రమాదం పొంచి ఉన్న